Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అట్లా
జేపీ గారు, జనరల్గా మీరు మామూలుగా ఉంటే అసలు మీ విషయానికి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, ఏ పార్టీ కూడా. అయితే మీరు ఒక స్టాండ్ లాగా తీసుకున్నారు కాబట్టి ఇవన్నీ అదే అదే ఒక సమాజం మంచి రాష్ట్ర ప్రయోజనాల కోసం తీసుకుంటా ఉంటున్నారు.
తీసుకోవాలి కదండి. నిజము నిజము తెలిసినవాడు నిజము తెలిసినవాడు నిజము చెప్పనివాడు ప్రజకు జరుగును కీడు.
ఓకే,
అంటే ఏ విషయం తెలియని వాళ్ళు, దేశం పట్ల అవగాహన లేని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్టాండులు తీసుకోవచ్చు.
అందుకే ఇటువంటి ప్రశ్నలు వస్తుంటాయి సార్. నేను అందుకనే అడుగుతున్నాను ఈ ప్రశ్నలు.
దేశం పట్ల ప్రేమ ఉన్నవాళ్ళు, క్రెడిబిలిటీ ఉన్నవాళ్ళు స్టాండ్ తీసుకోవద్దు దేశం కోసం. తీసుకున్నాను, ఘంటాపథంగా చెప్తున్నాను, దీనిలో ఏం మొహమాటం లేదు.
అంటే తీసుకోవడం తప్పని అనట్లేదు. నేను అడిగే ఈ ప్రశ్నలు రావడానికి కారణం అలా స్టాండ్ తీసుకున్నారు కాబట్టి ఇటువంటి ప్రశ్నలు వస్తాయి.
కాబట్టి నేను అడిగేది ఏంటంటే, నేను కోరేది ఏంటంటే, ప్రశ్నలు వచ్చినప్పుడు వాస్తవాలు పూర్తిగా తెలుసుకోవాలి. సెలెక్టివ్గా సోషల్ మీడియాలో మరో చోట చెప్పే మాట ఒకటైతే హెడ్డింగ్ కంప్లీట్గా ఇంకోటి ఉంటుంది. దీని దానికి సంపద పొంతన పొంతన ఉండదు.
అది నేను డైరెక్ట్ అందుకని మీ ముందర డైరెక్ట్ అడిగేస్తున్నా కదా ప్రశ్నలు.
మరికొన్ని సందర్భాల్లో ఒక మాట ఇలా చెప్తే దాన్ని మిగతాది చేసుకోకుండా ఇది మాత్రం చేసి గందరగోళం చేయటం.
ఇప్పుడు అవకాశం ఉంది కదా సార్, ఇప్పుడు ఆ వీడియో డైరెక్ట్ మీకు చూపించాను, మీరు అన్నారా లేదా, దీని గురించి మీ వివరణ ఏంటి అని నేను డైరెక్ట్ అడుగుతున్నాను కదా. అవకాశం ఉంది, మన ఇంటర్వ్యూ కాబట్టి అవకాశం ఉంది.
అందుకనే పూర్తి అందుకనే మనకు పూర్తిగా ఆ వీడియో చూడకుండా ఆ థర్టీ సెకండ్స్ తీసుకుని మిగతా మూడు నిమిషాలు ఏం చెప్పామో మనం మాట్లాడకపోతే సమస్య వచ్చేది. నేను కోరేది ఏంటంటే ప్రేక్షకుల్ని కానీ లేకపోతే శ్రోతల్ని కానీ, మనకి ఈ సోషల్ మీడియా యుగంలో ఈ సెలెక్టివ్ కాకుండా కొంచెం సమగ్రంగా, అందులో నాలాంటి వాళ్ళం ఏనాడు కూడా పది పది సెకండ్ల సౌండ్ బయట కోసం మాట్లాడడం, నోటికొచ్చినట్టు మాట్లాడడం, పరుషమైన మాటలు వాడం,
మీరు జాగ్రత్తగా కూడా మాట్లాడతారు, కొద్దిగా ఆచితూచి మాట్లాడుతుంటారు.
ఆధారాలు లేకుండా మాట్లాడడం ఏ విషయం కూడా. నాకేమన్నా ముఖ్యమంత్రి, ఒరిస్సా ముఖ్యమంత్రి నాకేమన్నా బంధువా? కాదు కదా. బాగా చేస్తే ఇది బాగుంది, ఇంకా బాగా చేద్దాం, బాగా చేయకపోతే ఈ రకంగా చేద్దాం, అది తప్ప దీంట్లో రాగద్వేషాలు, ఈ కులాలు, ఇదేదో శత్రురాజుల మధ్య పోరాటంలాగా ఈ ఇంటి మీద కాక ఆ ఇంటి మీద వాడగలదు, ఇవన్నీ కూడా ఒక ఫ్యూడల్ రాజకీయం, పెత్తందారీ రాజకీయం.
జేపీ గారు, మీరు ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నారు. ఎన్డీఏ మీద చాలా ఆరోపణలు ఉన్నవి, రిలీజియన్ పాయింట్స్ ఎక్కువగా లేవనెత్తుతుంది, క్యాపిటలిజం పేరుతో క్రోనీ క్యాపిటలిజం, దాంతోపాటు లేటెస్ట్గా మణిపూర్ ఇష్యూ కూడా చూసాం. జేపీ నారాయణ గారు బీజేపీ నారాయణ ఎలా అయ్యారు?
<laughs> ఆ ప్రశ్నే చాలా ఏదో ప్రాస కుదిరుండొచ్చు కానీ చాలా పొరపాటైన ప్రశ్న. కాంగ్రెస్ పార్టీతో బహుశా ఆ పార్టీ బయట నాకున్నంత సంబంధాలు ఇంకెవరికి లేవు.
అవును, మీరు అందులో కౌన్సిల్లో కూడా చేశారు, బయట నుంచే ఉండి మీరు సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు.
అప్పుడు నేను కాంగ్రెస్ జేపీని అయిపోయినా. అలాగే ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కూడా మంచి చేయాలంటే నిరంతరం వాళ్ళతో కూర్చొని ప్రోత్సహించిన వాడిని నేను. ఆ పార్టీని మనిషి అయిపోయినా. ఈ దేశంలో నేర చరిత్ర బయట పెట్టిన వాడిని నేను. దానికోసం చట్టం వచ్చింది, అప్పుడు ఆ పార్టీ చట్టంలో కలిసిపోయినట్టే నేను. పాలనా సమాచారకు తీసుకొచ్చింది నేను, కాబట్టి అది వేరే పార్టీ ఉంది, అప్పుడు ఆ పార్టీలో కలిసిపోయినట్టే నేను. అంటే ఈ పార్టీలో సొంతమై దేశం.
అంటే ఈ దేశ అభివృద్ధి బీజేపీ ప్రైవేట్ వ్యవహారమా? అట్లాగే మరి ఈ దేశంలో బియ్యం కానీ గోధుమ కానీ ధాన్యాలు కానీ పక్క రాష్ట్రానికి వెళ్ళటం నిషేధిస్తే దానికి వ్యతిరేకంగా పోరాడి నిషేధం తొలగించి ఒకే మార్కెట్గా మార్చిన వాడిని నేను. కొన్ని వేల కోట్ల రైతులకు వచ్చింది. ఆనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ వ్యతిరేకన, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఆనాడు. అలాగే ఎక్స్పోర్ట్లు బ్యాన్ చేస్తే ఆహార ధాన్యాలు, దానికి వ్యతిరేకంగా పోరాడి బ్యాన్ లిఫ్ట్ చేయిస్తే ఆంధ్రప్రదేశ్ దేశంలో నెంబర్ వన్ ఎక్స్పోర్టర్ అయింది, ప్రపంచంలో ఇండియా నెంబర్ వన్ ఎక్స్పోర్టర్ అయింది నా వల్ల. మళ్ళీ ఈ మధ్య బ్యాన్ పెట్టారు. అంటే ఏ ప్రభుత్వానికి అనుకూలంగా చేసినట్లు లెక్క నేను? లేకపోతే ఆయిల్ ఉంది, ఆయిల్ సీడ్స్ ఉన్నాయి, పామ్ ఆయిల్, దాని మీద సుంకం కావాలని గట్టిగా పోరాడి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు పోరాడాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో చేస్తే జరగల, చివరికి బీజేపీ ప్రభుత్వం చేసింది. అంటే బీజేపీ మనిషిని అయిపోయినా రైతుల కోసం పోరాడి మీరు ఆ సుంకాన్ని సాధించి పామ్ ఆయిల్ రేట్లు పెరిగేట్టు చేస్తే ఇండియాలో, దానివల్ల ఆంధ్రప్రదేశ్లోనే ఇరవై మూడు రూపాయలు వచ్చింది ఒకనాడు రెండేళ్ల క్రితం ఆయిల్ పాము సీడ్స్ కేజీకి. ఇప్పుడు పదకొండు రూపాయలకు పడిపోయింది. ఎందుకని? సుంకం తీసేశారు, దిగుమతి సుంకం. కాబట్టి ఆనాడు వచ్చేస్తే బీజేపీని అభినందించాను, ఈనాడు వచ్చేస్తే నేను బీజేపీని కోపడుతున్నాను. కాబట్టి దేశ ప్రజల కోసం, ప్రజా ప్రయోజనం కోసం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. పార్టీలు కేవలం ప్రజల రాజకీయ కార్యక్రమాల కోసం వేదికలు తప్ప పార్టీలకు మనం ఎవరూ బానిసలు అవ్వం. మన దురదృష్టం కొద్దీ పార్టీలను కూడా మతంగా మార్చేశాం. అసలు మతాన్నే లెక్క చేయకూడదు. మతంలో ఉన్న మంచిని తీసుకోవాలి కానీ మతం ఏమిటి, కులం ఏమిటి, మూర్ఖుల ఆలోచన.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ privatisation.
నేను అప్పుడు ఇప్పుడు చెప్తున్నాను, అసలు ప్రభుత్వం తాను చేయాల్సిన పని చేయకుండా చట్టబద్ధ పాలన లేదు. గవర్నమెంట్ చేతులు పెడితే భస్మాసుర హస్తం, అన్నీ నాశనం అయిపోయేదే. మరి గవర్నమెంట్కి ఎందుకు అది? బ్యాంకులు ఉన్నాయి, గవర్నమెంట్ చేతుల్లో ఉన్న బ్యాంకులన్నీ లక్షల కోట్ల రూపాయలు మనం చెల్లించాల్సి వచ్చింది ఆ బ్యాంకులు ఖాళీ పట్టడం చేత ప్రభుత్వ జోక్యం వల్ల. ప్రైవేట్ బ్యాంకులు బ్రహ్మాండంగా వర్ధిల్లుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం తాను చేయాల్సిన పని తాను చేయాలి. ప్రభుత్వాన్ని ప్రజలు ఉమ్మడి సౌకర్యాల కోసం, సౌకర్యాల కోసం, సేవల కోసం ఏర్పాటు చేసుకున్నారు. అంతేగాని మన పన్నుల డబ్బు తీసుకెళ్ళి వాళ్ళు పెట్టుబడులు పెట్టి వాటిని నాశనం చేసి పందారాలు చేసి ప్రజల డబ్బుతో వాళ్ళు ఏదో చోద్యం చూద్దామని చెప్ప కాదు. ప్రభుత్వ రంగ సంస్థలు, నేను వైజాగ్ స్టీల్ ప్లాంట్ స్పెషల్ ఆఫీసర్ని, ఎనిమిది వేల మంది యువతకు అక్కడ నిర్వాసితుల కుటుంబాలకి దేశంలో ఎక్కడా లేని రీతిలో ఉపాధి కల్పించాను. నేను ట్రైనింగ్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ ఉపాధి కల్పించాను. కానీ ఆనాడు నాకు అర్థమైంది, ప్రభుత్వ రంగ సంస్థ అంటే ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళ ప్రైవేటు సంస్థ అని. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పని చేయాలి, చట్టబద్ధ పాలన కావాలి, మంచి ప్రమాణాల విద్య కావాలి, మంచి ఆరోగ్యం అందించాలి, మౌలిక సదుపాయాలు కావాలి, జీవనావసరాలను తీర్చాలి, మంచినీళ్ళు కానీ, మురుగునీటి పారుదలు కానీ, వరద నీటి పారుదలు కానీ. ప్రభుత్వ ప్రజలు డబ్బులు చెల్లించినా కూడా ఏర్పాటు చేసిన బాధ్యత ప్రభుత్వానికి. అవన్నీ పక్కన పెట్టేసి అవి చేయకుండా అధ్వాన్నంగా ఉన్నాయి దేశంలో. మన డబ్బుతో వాడు చోద్యం ఆడతాడు.
సొమ్ము ఒకటిది, సోకు ఒకటిది, ప్రభుత్వ రంగ సంస్థ అనే పేరుతో. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలు అన్నవి ఎప్పుడూ కూడా మనకు నష్టమే కలగజేస్తాయి. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ప్రజల సంస్థలు కాదు, ప్రజల పేరుతో అధికారంలో ఉన్నవాళ్ళు దోచుకునే సంస్థలు. అదే ప్రైవేట్ అనుకోండి, పోటీ పడతాడు, బాగుంటే కొంటాం, లేకపోతే పోతాడు వాడు, చెంగేసుకు పోతాడు. ఇక్కడ ఏమవుతుంది, భారం అంతా మనమే పడతాం ఖజానాలో, మనకు అర్థం కావట్లేదు.
అంటే ఇదే టీడీపీ అభిప్రాయం కూడా ఇదే అంటారా? ఎందుకంటే మీరు ఎన్డీఏకి సపోర్ట్.
నాకు నాకు అనవసరం అది, వాళ్ళ అభిప్రాయం అంటే నాకు అనవసరం, ఇది నా అభిప్రాయం, దాన్ని నేను రాజీ పడను. నేను రోజుకో మాట చెప్పను, దానికి కారణం చెప్తున్నాను, సిద్ధాంతం చెప్తున్నాను. నేను ఏనాడు కూడా ఊరికే ఒక మాట చెప్పి ఊరుకున్నాను కాదు, కారణం చెప్పకుండా పరిష్కారం చూపెట్టకుండా నేను ఒక విమర్శ కూడా జీవితంలో చేయలేంతవరకు. అది నా బాధ్యత ఈ దేశం గురించి. ఉన్నంతలో వీళ్ళు ఎవరు పనికొస్తారు? ఇప్పుడు అందరూ అన్ని అద్భుతంగా చేస్తున్నారు అంటూ అన్ని అద్భుత చట్టబద్ధ పాలన ఎవరు చేయట్లేదు నేనే చెప్తున్నా కదా. ఎన్నికల వ్యవస్థలో మెలాఖత్తు అయిపోయి డబ్బులు పంచుతున్నారు నేనే చెప్తున్నాను కదా. కానీ ఉన్నంతలో కనీసం ఆర్థికాభివృద్ధిని సాధించే ఏర్పాటు జరిగితే దేశానికి భవిష్యత్తు ఉంటుంది.
జేపీ గారు స్టేట్స్మెన్ కాదు, టీడీపీ సేల్స్మెన్, మీరేమంటారు?
చెత్త ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పాను నాకు. ఒకప్పుడు టీడీపీ నేను ఓడించానని చెప్పని ఆరోపణలు చేశారు, మరొకప్పుడు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఆరోపణలు చేశారు, ఇంకొకప్పుడు ఇంకోటి అంటారు. నేను ఈ దేశ ప్రజల ప్రయోజనాలను కాపాడడం కోసం ఇంకా కొంతమంది ఉన్నారు, బతుకున్నారు. వాళ్ళ జీవితం అంతా కూడా ఈ దేశము, ఈ దేశ ప్రజలు, దేశ భవిష్యత్తు, ఒక హేతుబద్ధమైన రాజకీయం, ఈ ఫ్యూడల్ రాజకీయం కాకుండా.
ఎవరు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అంటారా?
కాబట్టి మీరు ఏం చేసినా, మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేసినా కూడా ఏదో మాట్లాడే వాళ్ళు ఉంటారు. మనం చూడాల్సింది హేతుబద్ధంగా ఉన్నాయా, వాస్తవాల ఆధారంగా ఉన్నాయా. ఆ విమర్శ సహేతుకంగా ఉంటే ఖచ్చితంగా పరిశీలించుకోవాలి. ఊరికే కేవలం మ్యాలిస్ కొద్దీ, ద్వేషం కొద్దీ, కులం కారణంగానో, మతం కారణంగానో, ప్రాంతం కారణంగానో, రాజకీయ పార్టీ కారణంగానో నోటికొచ్చినట్టు మాట్లాడితే దానిలో ఆధారాలు లేకపోతే దాని గురించి పట్టించుకుంటే గౌతమ బుద్ధుడిని ఒక ఆయన అడిగారట, ఏమండి మిమ్మల్ని ఫలానాన్ని తిడుతున్నాడని చెప్పాను. బుద్ధుడు చెప్పాట, ఏమయ్యా నువ్వు నాకు బహుమానం ఇచ్చావు అనుకో, నేను తీసుకోలేదనుకో, అది ఎవరికి చెందుతుంది అన్నట్ట. నాకే చెందుతుంది స్వామి అన్నట్ట. ఆ తిట్లు కూడా నేను స్వీకరించట్లేదా అన్నట్ట.